Welcome to Snithik Umika vlog.
Hi, ఇవాళ మన టాపిక్ ఏంటి Snithik?
Cricket మ్యాచ్లు.
India Pakistan cricket match. మన entire country is waiting for India Pakistan match. So match ఎక్కడ వేసిందో తెలుసా Snithik నీకు?
తెలియదు.
తెలియదు, కానీ క్రికెట్ మ్యాచ్ క్రికెట్ కోచింగ్ అయితే పోతావు, సిగ్గులేని విలువ. So actually India Pakistan match అనేది ఏషియన్ కప్లో ఏషియా కప్లో టోర్నమెంట్లో భాగంగా ఇవాళ నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఉంది. సో మ్యాచ్ ఎక్కడ ఉంది తెలుసా? దుబాయ్లో. సో ఈ టోర్నమెంట్ అంతా ఎక్కడ జరుగుతుంది?
దుబాయ్లో.
దుబాయ్లో జరుగుతుంది. సో న్యూట్రల్ ప్లేస్ లాగా తీసుకున్నారు, ఇండియా పాకిస్తాన్ ఇష్యూస్ అవుతున్నాయి కాబట్టి. సో అక్కడ మ్యాచెస్ జరుగుతున్నాయి. సో కానీ ఇండియన్ టోటల్ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఇండియన్ పీపుల్ వీళ్ళందరూ అనుకుంటున్నారు ఏంటంటే మ్యాచ్ జరగొద్దని అనుకుంటున్నారు వేరే వాళ్ళు. బట్ బీసీసీఐ ఏం చెప్తుంది? బీసీసీఐ ఏమంటుందంటే ఇండియా ఇలాంటి పెద్ద- పెద్ద టోర్నమెంట్లో కంపల్సరీ ఆడాలి. పాకిస్తాన్ ఒకవేళ ఆపోజిట్ అయితే కూడా మనం ఆడాలి. ఆడలేదనుకో వాళ్ళకే పాయింట్స్ ఇచ్చేస్తారు. వాళ్ళేమో ఆడతాం అంటున్నారు, Pakistan is ready to play. So మనం ఆడలేదనుకో మన పాయింట్స్ వాళ్ళకి వెళ్ళిపోతే వాళ్ళు టీంలో టాపర్ అవుతారు. ఒకవేళ సెమీఫైనల్లో మనకు అపోజిట్ అయినా ఆడాలి, ఫైనల్లో కూడా ఆడాలి. ఆడలేదనుకో కప్ వాళ్ళే తీసుకుపోతారు. ఇట్లా అన్ని కప్స్ వాళ్ళకే పోతాయి పెద్ద పెద్ద మేజర్ టోర్నమెంట్స్లో. సో అందుకే బీసీసీఐ కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుందంటే వాళ్ళ కంట్రీకి మనం పోయి ఆడడం, వాళ్ళు మన కంట్రీకి స్పెషల్గా మనతో ఆడనీకి రారు. ఇలాంటి టోర్నమెంట్స్లో మాత్రం ఆపోజిట్ టీమ్స్ లాగా ఉంటే మాత్రం ఆడాల్సి వస్తుంది, లేకుంటే మన ఇండియన్ క్రికెట్ టీంకి లాస్ అవుతుందని అంటున్నారు. ఓకే, మామూలు ఎందుకు అంటున్నట్టు తెలుసా? పహల్గామ్లో అప్పుడు మన ఇండియన్స్ని చంపేసిన తెలుసా, టెర్రరిస్టులు అప్పుడు వాళ్ళు. సో దాని తర్వాత ఆ, ఇండియా వాళ్ళ మీద అటాక్ చేసింది, వాళ్ళు మన మీదకి డ్రోన్స్ పంపినారు, చూసినా కదా న్యూస్లలో.
అవును.
సో అలాంటి కొంచెం ఆపరేషన్ సింధూర్ అనేది చాలా సీరియస్గా జరుగుతుంది అన్నట్టు ఈ టైంలో. సో దానివల్ల మామూలు దేశభక్తి ఉన్నోళ్ళు, ప్యాట్రియేషన్ ఉన్నోళ్ళు వద్దు మ్యాచ్ వద్దు మ్యాచ్ వద్దు అంటున్నారు. కానీ బీసీసీఐ కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ దాన్ని ఆ, ఏం డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. అంటే మేబీ వాళ్ళు ఏంటంటే ఆడాలి ఆడాలి ఆడకుంటే మనకి ఇండియాకే loss, Indian cricket loss, India pride కూడా లాస్. ఇండియా భయపడి ఆడలేదని వాళ్ళు అంటారు, పాకిస్తాన్ వాళ్ళు కప్ కూడా మిస్ అవుతుంది. సో మనకి అన్ని విధాలుగా డ్యామేజ్ అని చెప్పేసి మ్యాచ్ అయితే జరుగుతుంది. సో ఎవరికైతే మ్యాచ్ ఇంట్రెస్ట్ ఉందో ఎయిట్ ఓ క్లాక్కి మ్యాచ్ సోనీ లివ్లో చూడొచ్చు. సో ఈ మ్యాచ్ దుబాయ్లో జరుగుతుంది. సో మ్యాచ్ ప్రెడిక్షన్ ఏంటంటే దుబాయ్ ఇప్పుడు మ్యాచ్ జరిగే పిచ్ కూడా స్పిన్ పిచ్. కుల్దీప్ యాదవ్, ఆ, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి మంచి ఫామ్ లో ఉన్నారు. లాస్ట్ మ్యాచ్ లో మంచి వాళ్ళే వికెట్ తీసినారు. సో ఈ స్పిన్ పిచ్ లో వాళ్ళే మ్యాటర్ అవుతారు ఇండియాకి. So India ninety percent on the top, compulsory గెలుస్తుంది. సో యాజ్ ఏ మనం దేశభక్తిగా ఏమనుకోవాలంటే ఇండియా పాకిస్తాన్ తుక్కు తుక్కు కూడా కొట్టి మంచిగా గెలవాలి, హై మార్జిన్తో గెలవాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. మ్యాచ్ అయితే ఆపలేం మనం, ఎంత దేశభక్తి ఉన్నా ఇండియా పాకిస్తాన్తో ఆడొద్దు అని అనుకుంటాం, కానీ ఆ మ్యాచ్ అయితే జరుగుతుంది. But as a cricket lover మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఇండియా ఫుల్ డామినేషన్లో గెలిచింది అనుకో, we are happy. ఇంకా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆడుతున్నాయి మ్యాచ్లో, తెలుసా నీకు?
తెలియదు.
ఎందుకు ఆడతలేరు?
రిటైర్ అయి ఉన్నారు.
Very good. So Rohit Rohit Sharma, Virat Kohli T twenty matches ఇండియాకి ఆడట్లేరు. వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ ఓవర్స్ మ్యాచ్ ఆడతారు. వన్ డే మ్యాచెస్లో ఇండియా ఎక్కడైనా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు ఆడొస్తారు ఆ టోర్నమెంట్లో. సో ఇది T twenty tournament, twenty overs match కాబట్టి వాళ్ళు రిటైర్మెంట్ ఇచ్చినారు కాబట్టి ఇండియాకి వాళ్ళు ఆడట్లేరు. Okay, so this is about India Pakistan match updates. So will hope India will win today. Eight o'clock చూడండి, night eight o'clock live start అవుతుంది సోనీ లివ్లో. ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. India will win. జై హింద్. బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
జై. జై. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Snithik అండ్ ఉమికాని ఎంకరేజ్ చేయండి ఇంకా మోర్ వీడియోస్ తీయనీకి. Bye bye.